News కి స్వాగతం. భారతీయ సమాజంలో సంస్కృతి సంప్రదాయాల పరంగా విశిష్ట స్థానం కలిగిన నాయి బ్రాహ్మణ కుటుంబాలను అభివృద్ధిలోకి తేవటానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పేర్కొన్నారు. నాయి బ్రాహ్మణులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల పరిష్కారం కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తున్న శ్రీకాళహస్తికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త కోట చంద్రశేఖర్ ను నాయి బ్రాహ్మణ సాధికార సమితి తిరుపతి జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ గా నియమిస్తూ జారీ చేసిన ఉత్తర్వులను సుధీర్ రెడ్డి గారు చంద్రశేఖర్ కు అందజేశారు. వాయిద్య కళాకారులుగా, తలనీలాలు తీసే క్షవర వృత్తిదారులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలోని అన్ని దేవాలయాలలో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులకు చట్టపరమైన ఉద్యోగ భద్రత కల్పించడానికి కృషి చేస్తానని సుధీర్ రెడ్డి హామీ ఇచ్చారు. హిందూ దేవాలయాలలో భక్తులు సమర్పించిన తలనీలాల సేకరణలో ఆయా ప్రాంతాల్లోని నాయి బ్రాహ్మణులకు మాత్రమే అవకాశం కల్పించేలా ప్రభుత్వం నుండి ఉత్తర్వులు వచ్చేలా చూస్తామని సుధీర్ రెడ్డి పేర్కొన్నారు. ఆధునిక పోటీ ప్రపంచంలో నాయి బ్రాహ్మణులు ఎదుర్కొంటున్న వృత్తిపరమైన సవాళ్ల నుండి ఉపశమనం పొందటానికి అవసరమైన సంగీత కళాశాలలు, బ్యూటీషియన్ కోర్సులను అందించే కళాశాలను అన్ని జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేసేలా రాబోయే ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు తీసుకున్న వెంటనే అమలు చేయడానికి కృషి చేస్తారని సుధీర్ రెడ్డి హామీ ఇచ్చారు. నాయి బ్రాహ్మణులు నిర్వహించుకునే క్షవరశాలలకు 200 యూనిట్ల విద్యుత్ ఉచితంగా అందజేసేలా చర్యలు తీసుకుంటామని సుధీర్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ జి దశరథాచారి, బీసీ విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ ఎం ఉమేష్ రావు, వన్నెకుల క్షత్రియ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు మిన్నల్ రవి, సాంస్కృతిక విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నెమల్లూరు బుజ్జి, బీసీ విభాగం తొట్టెంబేడు మండల అధ్యక్షుడు సురేంద్ర యాదవ్, తిరుపతి పార్లమెంటు నాయకులు భీమల భాస్కర్ ముదిరాజ్, చిల్లకూరు మణి, సతీష్, మునిరాజా యాదవ్, నాయి బ్రాహ్మణ సంక్షేమ సంఘం నాయకులు కృష్ణమూర్తి, రమేష్, శ్రీను, నర్సింహులు, మహేష్, శంకర్, మైనార్టీ నాయకులు షేక్ రియాజ్, షేక్ జీలానీ తదితరులు పాల్గొన్నారు.
Audio Jungle.